హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. కావేరికా నర్మదయోః పవిత్రే సమాగమే సజ్జనతారణాయ సదైవ మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే. ద్వాదశ జ్యోతిర్లింగములలో నాలుగవది ఓంకారేశ్వర్ మరియు మమలేశ్వర్లతో సంయుక్తంగా ఒకటిగా భావించు ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ రాష్ట్రము నందు గల ఉస్త బస్సులు ఉన్నవి. బస్సుపై మమలేశ్వర్ చేరి మమలేశ్వరుని దర్శించి ఆచటి నుండి నర్మదానదిపై నిర్మించబడిన బ్రిడ్జిపై నుండి కాలినడకన నదికి ఆవలివైపున నున్న ఓంకారేశ్వర ఆలయానికి వెళ్లి దర్శించవచ్చును. మమలేశ్వర్ నుండి ఓంకారేశ్వర్ సుమారు 1.5 కిలోమీటర్లు ఉంటుంది. ఉజ్జయిని దేశంలోని ప్రధాన పట్టణాలతో రైలు మార్గంతో కలుపబడి ఉన్నది. విమాన ప్రయాణం చేయువారు ఇండోర్ వరకు విమానములో ప్రయాణించి అచ్చటి నుండి 60 కిలోమీటర్లు దూరంలోని ఉజ్జయిని రైలులో కానీ రోడ్డు మార్గంలో కానీ ప్రయాణించి చేరవచ్చును. ఉజ్జయినిలో వసతి మరియు భోజనమునకు ధర్మశాల, రైల్వే విశ్రాంతి గదులు, మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. ధర్మశాలనందు బస కొరకు కూడా ఆన్లైన్ రిజర్వేషను కలదు. ఆలయంలో ఉచిత భోజన సదుపాయం ఉంటుంది. లింగరూపంలో శివుని ఆవిర్భావం తమిళనాడు నందు తిరువన్నామలైనందు అరుణాచల క్షేత్రంలో జరిగినట్లు తెలుస్తున్నది. శివలింగం అరుణాచలంలో పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందింది. అరుణాచల దర్శనం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అరుణాచల పర్వత ప్రదక్షిణతో శారీరక మరియు మానసిక ప్రశాంతి లభిస్తుంది. అరుణాచలేశ్వరుని ఆవిర్భావం పంచభూత శివలింగ క్షేత్ర కథనములలో వివరించబడింది. శివపురాణం నందు శివలింగ ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఆధిపత్య పోరులో జరిగిన సంవాదంలో శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించడం మహారాష్ట్రనందు త్రిశూండ్ గణపతి ఆలయంలో శిల్పంపై అద్భుతంగా మలచబడింది. శివలింగం ఆవిర్భావ చరిత్ర వివరించే శిల్పం త్రిశూండ్ గణపతి ఆలయంలో తప్ప ఇతర ఆలయాలలో లేదు. శివక్షేత్రములు 64 ఉన్నను అందు 12 మాత్రము ద్వాదశ జ్యోతిర్లింగములుగా ఖ్యాతిగాంచినవి. జ్యోతిర్లింగాలు వివిధ రూపములతో ఖ్యాతినార్జించాయి. ప్రధాన భవనం 5 అంతస్తులు కలిగి ఉంది. మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, సిద్ధాంత్, గుప్తేశ్వర్ మహాదేవ్ మరియు రాజేశ్వర్ మహాదేవ్ ఆలయాలు వరుసగా 1 నుండి 5వ అంతస్తులలో ఉన్నాయి. ఇవన్నీ వివిధ రూపాల్లో ఉన్న శివుని ఆలయాలు. గర్భగుడిలో ఒకవైపు ఓంకారేశ్వర శివలింగం, మరోవైపు పార్వతీ, గణేష్ విగ్రహాలు స్థాపితం చేశారు. జ్యోతిర్లింగం చుట్టూ అన్నివేళలా నీరు నిండి ఉంటుంది. ఆలయ సముదాయంలో పంచముఖ గణేష్, గోవిందేశ్వరుడు మరియు అన్నపూర్ణాదేవి ఆలయాలు ఉన్నాయి. ఆలయ ప్రధాన ద్వారం చిన్నది కావడంతో యాత్రికులు 50 నుంచి 60 మెట్లు ఎక్కి స్వామి వద్దకు వెళ్లవలసి ఉంటుంది. పురాణ కథ ప్రకారం దేవర్షి నారదుడు ఒక పర్యాయం వింధ్యపర్వతం వెళ్లాడు.
వింధ్యుడు తాను మేరు పర్వతం కంటే ఎత్తు అని అహంకారం ప్రదర్శించినప్పుడు నారదుడు మేరుపర్వతం ఆతనికంటే ఎత్తు అని చెప్పాడు. వింధ్యుడు మేరుపై అసూయపడి శివుని గురించి తపస్సు చేయాలని నిర్ణయించున్నాడు. ఓంకారేశ్వరుని శివలింగాన్ని మట్టితో తయారుచేసి తపస్సు ప్రారంభించాడు. శివుడు ప్రత్యక్షమైనాడు. దేవతలు, ఋషులు శివుడిని ఓంకారేశ్వర్ నందు శాశ్వతంగా ఉండమని ప్రార్థించారు. శివుడు శివలింగాన్ని ఓంకారేశ్వర్ మరియు మమలేశ్వర్ అని రెండు భాగాలుగా చేశాడు. శివలింగం వేరుగా ఉన్నప్పటికీ వాటి శక్తి మరియు స్వభావం ఒక్కటే. వింధ్యుడు మేరు మరియు ఇతర పర్వతాల కంటే ఎత్తుగా మరియు పెద్దగా పెరగడం ప్రారంభించాడు. వింధ్యపర్వతం పెరిగి సూర్యచంద్రుల సంచారం అడ్డుకుంది. ప్రజలు ఆందోళన చెంది పరిస్థితిని పరిష్కరించమని అగస్త్య మహర్షి వద్దకు వెళ్లారు. అగస్త్య మహర్షి భార్యతో కలిసి వింధ్యపర్వతం వద్దకు వచ్చి ఆ ప్రదేశానికి తాను తిరిగి వచ్చేవరకు ఎదగకుండా ఉండమని అతనిని ఒప్పించాడు. వింధ్యుడు అంగీకరించాడు. కాని ఋషి వింధ్య పర్వతం వద్దకు తిరిగి వెళ్లలేదు. మరియొక కథనం ప్రకారం మాంధాత మరియు అతని కుమారుని తపస్సుకు సంబంధించినది. శ్రీరాముని పూర్వీకుడు మరియు ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు మాంధాత ఇక్కడ శివుడు స్వయంభూ జ్యోతిర్లింగంగా వ్యక్తమయ్యే వరకు పూజించాడు. కొంతమంది పండితులు మాంధాత కుమారులైన అంబరీష్ మరియు ముచుకుంద గురించిన కథ చెబుతారు. వారు ఇచ్చట కఠినం మరియు ఘోర తపస్సు చేసి శివుడిని సంతోషపరచారు. అందువల్లే ఈ పర్వతమునకు వారి తండ్రి మాంధాత పేరు పెట్టబడినది. హిందూ గ్రంథాలలోని మరియొక కథనం ప్రకారం ఒకప్పుడు దేవతలు మరియు దానవులు మధ్య గొప్ప యుద్ధం జరిగిందని, దానవులు గెలిచారని చెబుతుంది. దేవతలు శివుడిని ప్రార్థించారు. వారి ప్రార్థనకు సంతోషించిన శివుడు ఓంకారేశ్వర్ రూపంలో ఉద్భవించి దానవులను ఓడించాడు. హిందూ పురాణాలందు శివుడు పగటిపూట భూమిపై సంచరిస్తూ రాత్రి ఓంకారేశ్వర్కు చేరుకుని విశ్రాంతి తీసుకుంటాడని చెప్పబడింది. శివునికి సాయంత్ర సమయంలో హారతి ఇచ్చే ఆలయం ఇదొక్కటే. పూజారులు ప్రతిరోజూ రాత్రి 8:30 గంటలకు రహస్యంగా శయన హారతి ఇస్తారు. ఆలయంలో మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఉత్సవాలకు దేశం నలుమూలల నుండి లక్షలాది మంది యాత్రికులు వచ్చి రెండు ఆలయాలను సందర్శిస్తారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులు ఈ ఓంకారేశ్వర్ మరియు అమలేశ్వర్ జ్యోతిర్లింగములు దర్శించి అర్చించిన దోషములు తొలగునని చెప్పబడింది. ఓంకారేశ్వర ఆలయమునకు కొద్ది దిగువ ప్రాంతంలో ఒక గుహున్నదని, ఆ గుహనందు ఆదిశంకరాచార్యుని చిత్రం నున్నదని, ఆదిశంకరాచార్యులు వారు తన గురువైన గోవిందపాదుల వారిని ఇచ్చటనే కలిసేరని స్థానికులు తెలుపుతారు. ఆలయము అన్ని రోజులలోనూ ఉదయం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరచి ఉంటుంది. దర్శన సమయం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు, మరలా 4:15 నుండి రాత్రి 10 వరకు. హారతి ఉదయం 5 నుండి 5:30 వరకు, సాయంత్రం 8:30 నుండి 9 వరకు, జలాభిషేకం ఉదయం 5:30 నుండి 12:30 వరకు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.